కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజల సమస్యలను పట్టించుకునే వ్యక్తి కాదని, నగర ప్రజలు అలాంటి వ్యక్తికి ఓటు వేసి తమ ఓటును దుర్వినియోగం చేసుకోవద్దని స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. తిరుపతి నగరంలోని పలు డివిజన్లలో బుధవారం M L A Bhumana Karunakar Reddy, mayor doctor Sirisha, Y C P M L A అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి ఇతర ముఖ్య నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందించి జగన్మోహన్ రెడ్డి అమలుపరిచిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తిరుపతిలో ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజల సమస్యలను పట్టించుకునే వ్యక్తి కాదని, అలాంటి వ్యక్తిని నమ్మి ప్రజలు ఓట్లు వేయొద్దని పిలుపునిచ్చారు. ఆయన ఓడిపోతే మళ్లీ తిరిగి చిత్తూరుకి వెళ్లిపోతారని, అలాంటి వ్యక్తి తిరుపతి ప్రజలకు అవసరమా అని ప్రశ్నించారు. తిరుపతి నగరంలో తాము చేసిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి అమలుపరిచిన సంక్షేమ అభివృద్ధి పథకాలే ఈ ఎన్నికల్లో తాము గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.